విజయనగరం జిల్లా గజపతినగరం మండలం సీతారాంపురం గ్రామంలో శ్రీ వెంకట సంగమేశ్వరుని వారి నిలయం పూర్వీకుల నుండి పుట్టిన దేవుడు ఈ దేవాలయంలో కార్తీక మొదటి సోమవారం పూజలు ప్రారంభమైనట్లు ఆలయ అర్చకులు తాలాడ త్రినాథ తెలిపారు. సుమారు రెండు వందల సంవత్సరాల నుండి ఈ దేవాలయం ఉందని గ్రామస్తులు తెలిపారు. దేవాలయం నిర్మాణం కొరకు రోడ్డు నిర్మాణం ప్రభుత్వం చేపట్టాలని కోరారు. భక్తులకు కోరిన కోరికలు తీరుతాయని నమ్మకం, అధిక సంఖ్యలో భక్తులు ఇక్కడికి వస్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో ఇజ్రోతు పూర్ణచంద్రరావు, నడుపూరి వెంకటరమణ, లోకిస చంద్రశేఖర్, కామందుల తవిటి నాయుడు, సువ్వాడ శ్రీనివాస్ తదితర భక్తులు పాల్గొన్నారు.
ఇప్పుడు తీసామనుకో రెండో కార్తీక మాసంలో దీపం మళ్ళీ పెట్టుకుంటాం. అప్పుడు
అన్నమ్మా.
ఓం హర హర మహాదేవ శంభో గంగా గోదావరి యమునా సిద్ధోసం సంప్రామే పంచ బాలువృత్తం పావనం. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం పౌరత్వం కానివ్వండి ఉన్నది. ఓ రెండు సంవత్సరాలుగా రెండు వందల సంవత్సరాల కానీ పౌరత్నం శిథిలం అయిపోయింది. ఈ కోవిలికి అర్చకుడు నేనే నేను ఇరవై సంవత్సరాలు కానీ చేస్తాను. తాలాడు తిన్నదా సీతారాంపురం, తాలాడు తిన్నదా సీతారాంపురం నుండి చేస్తాను, అర్చకత్వం చేస్తాను పూర్వం కానివ్వండి. ఈ శిథిలం అయిపోయింది కాబట్టి దీన్ని మళ్ళా పూర్వంగా ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని దీన్ని ఏదో చూస్తారని చూస్తున్నాం.
విజయనగరం జిల్లా గజపతినగరం మండలం విజయ సీతారాంపురం గ్రామంలో ఉన్నాం, మేము నివసిస్తున్నాము. మా గ్రామంలోనే శ్రీ సంగమే వెంకట సంగమేశ్వర ఆలయం ఉన్నది. అది శిథిలావస్థ స్థితిలో ఉన్నది. శిథిల అంటే దీనికి ఒక నాలుగు మండలాల నుండి కూడా దీనికి భక్తులు తరలి రావడం జరుగుతుంది. దీని శిథిలావస్థలో ఉంది కాబట్టి గ్రామంలో ఉన్న పెద్దలు కూడా దీన్ని మాట్లాడుకోవడం జరిగింది. దీన్ని ఏ విధంగా పూర్తి చేయాలంటే దాంతో పాటుగా గ్రామం కూడా సహకరిస్తారని చెప్పారు. మీ గవర్నమెంట్ కూడా దీన్ని దృష్టిలో పెట్టుకొని కొంచెం వేరంగా డెవలప్మెంట్ చేస్తారని మేము కోరుకుంటున్నాం. ఇక్కడ.
మాది గజపతినగరం మండలం, విజయనగరం జిల్లా, సీతారాంపురం అనే గ్రామంలో శివాలయం అయితే టెంపుల్ అయితే ఉంది. ఇది డెవలప్ అయితే గత ఇరవై ముప్పై సంవత్సరాలుగా డెవలప్మెంట్ అయితే ఏం లేదు.